గత కొంతకాలంగా హైదరాబాద్ food safty అధికారులు హోటళ్లు, రెస్టారెంట్లపై ఆకస్మిక తనిఖీలు నిర్వహిస్తున్నారు. అధికారుల తనిఖీల్లో విస్తుపోయే నిజాలు బయటపడుతున్నాయి. ఏ కిచెన్ రూమ్లో తనిఖీ చేసినా అధికారుల దృశ్యాలు దర్శనమిస్తున్నాయి. తాజాగా హైదరాబాద్ ఓల్డ్ సిటీలోని అరేబియానా రెస్టారెంట్లో మురికిన ఉన్న రిఫ్రిజిరేటర్లో నిల్వ ఉంచిన మాంసాన్ని గుర్తించారు.
ఉపయోగకరంగా ఉంటుంది కాబట్టి పత్తి సీజన్ మొదలవుతుంది కాబట్టి వివిధ డీలర్ పాయింట్స్లలో పత్తి విత్తనాలు ఎలా ఉన్నాయి, ఎలాంటి నకిలీ విత్తనాలు ఏమైనా వస్తున్నాయా, లేకపోతే మనకు సరిపోని విత్తనాలు వచ్చినాయా లేవా అనే విధంగా ఆకస్మికంగా తనిఖీ చేయడం జరుగుతుంది. ఇక్కడ రెవెన్యూ వాళ్ళు ఆకస్మికంగా రావడం జరిగింది. తర్వాత మనకు పోలీస్ డిపార్ట్మెంట్ కానీ కలెక్టర్ గారు కానీ ఎవరైనా ఆకస్మికంగా చేసే అవకాశం ఉంది కాబట్టి డీలర్లందరికీ కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నాను ఏంటంటే రికార్డ్స్ మెయింటైన్ చేస్తే ఇన్స్ట్రక్షన్స్ కూడా డే టు డే ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి డీలర్ పాయింట్స్ మేము ఈ రోజు ఆకస్మికంగా తనిఖీ చేయడం జరిగింది. లాభదాయకమైన వ్యవసాయం వ్యవసాయం చేయాలని విజ్ఞప్తి చేయడం జరుగుతుంది. అలాగే మనం మీరు పత్తి విత్తనాలు కొన్నప్పుడు కంపల్సరీగా తప్పకుండా బిల్లు అడిగి తీసుకొని ఆ బిల్లు పంటకాలం మొత్తానికి పంటకాలం అంటే మీరు పత్తి తీసి వేసే వరకు ఆ బిల్లును జాగ్రత్త పరుచుకుంటే ఎలాంటి అయినా అవాంఛనీయ సంఘటనలు జరిగినప్పుడు పత్తి విత్తనం ఫెయిల్ అయినప్పుడు కానీ మనకు చాలా ఉపయోగకరంగా ఉంటుంది. కాబట్టి పత్తి సీజన్ మొదలవుతుంది కాబట్టి వివిధ డీలర్ పాయింట్స్లో పత్తి.